అమెరికా ఉపాధ్యక్షుడు జేడీ వాన్స్ ఇంటిపై కాల్పులు కలకలం రేపాయి. ఓహియో రాష్ట్రం సిన్సినాటిలోని జేడీ వాన్స్ నివాసంపై ఓ ఆగంతకుడు కాల్పులు జరిపారు. ఈ కాల్పుల్లో జేడీ వాన్స్ ఇంటి అద్దాలు ధ్వంసమయ్యాయి. కాల్పులు జరిగిన సమయంలో జేడీ వాన్స్ దంపతులు ఇంట్లో లేకపోవడంతో ముప్పు తప్పింది. పోలీసులు నిందితుడిని అదుపులోకి తీసుకుని విచారిస్తున్నారు. ఈ ఘటనతో వాన్స్ నివాసం వద్ద భద్రతను పెంచారు. సీక్రెట్ సర్వీస్, FBI బృందాలు దర్యాప్తు ప్రారంభించాయి. జేడీ వాన్స్ ను లక్ష్యంగా చేసి దాడి కావచ్చని పోలీసులు అనుమానిస్తున్నారు. అయితే కాల్పులపై జేడీ వాన్స్ కార్యాలయం ఇప్పటి వరకు అధికారిక ప్రకటన చేయలేదు. అమెరికా ఉపాధ్యక్షుడు జేడీ వాన్స్ ఇంటిపై కాల్పులు కలకలం రేపాయి. ఓహియో రాష్ట్రం సిన్సినాటిలోని జేడీ వాన్స్ నివాసంపై ఓ ఆగంతకుడు కాల్పులు జరిపారు. ఈ కాల్పుల్లో జేడీ వాన్స్ ఇంటద్దాలు ధ్వంసమయ్యాయి. కాల్పులు జరిగిన సమయంలో జేడీ వాన్స్ దంపతులు ఇంట్లో లేకపోవడంతో ముప్పు తప్పింది. పోలీసులు నిందితుడిని అదుపులోకి తీసుకుని విచారిస్తున్నారు. ఈ ఘటనతో వాన్స్ నివాసం వద్ద భద్రత పెంచారు. సీక్రెట్ సర్వీస్, FBI బృందాలు దర్యాప్తు ప్రారంభించాయి. జేడీ వాన్స్ ను లక్ష్యంగా చేసి దాడి కావచ్చని పోలీసులు అనుమానిస్తున్నారు. అయితే కాల్పులపై జేడీ వాన్స్ కార్యాలయం ఇప్పటి వరకు అధికారిక ప్రకటన చేయలేదు.